శ్రీమాత్రే నమః. సద్గురు జ్యోతిషాలయం వారి యొక్క విశ్వావసునామ సంవత్సర 2025 మార్చి 29 నుండి మొదలు పెడితే మళ్ళీ 2026 మార్చి 28 వరకు వచ్చే ఈ తెలుగు నూతన సంవత్సరంలో వచ్చినటువంటి సంవత్సర రాశి ఫలితాలని మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. సింహరాశి వారు మఖా నక్షత్రం, పూర్వా ఫల్గుని నక్షత్రం, ఉత్తరా ఫల్గుని నక్షత్రం యొక్క మొదటి పాదంలో ఉన్నవారు సింహరాశి వారిగా పరిగణించబడుతున్నారు. మీకు ఈ యొక్క విశ్వావసునామ సంవత్సర శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయంటే, ఈ సంవత్సరం అంతా శని సప్తమ స్థానం అష్టమ రాశులు యందు సంచరించడంచే అనుకూలుడు కాదు. సింహరాశి వారికి ఇది కొంచెం రెడ్ బెల్ అని కూడా చెప్పచ్చు. జాగ్రత్తగా ఉండవలసినటువంటి సంవత్సరం. ఆరోగ్యపరంగా జాగ్రత్త తీసుకోవాలి. ఏదైనా శస్త్రచికిత్స అయ్యే అవకాశాలు మెండుగా ఉన్నాయి. లేదా ఒక్కసారి మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఓవరాల్ మాస్టర్ చెకప్ ఒక్కసారి చేసుకోండి. ఫస్ట్ ఆరోగ్యం గురించి మాట్లాడుతున్నాను, జాగ్రత్తగా ఉండాలి ఫస్ట్. నెక్స్ట్ వ్యాపారస్తుల దగ్గరికి వస్తున్నా. ఈ వ్యాపారస్తులు కొత్త నిర్ణయాలు, ఏ నిర్ణయాలు తీసుకోకండి, ఉన్నదే జాగ్రత్తగా కాపాడుకోండి. మీరు చేసే ప్రతి ప్రయత్నంలోనూ ఇబ్బంది కలిగే అవకాశాలు చాలా ఉన్నాయి. ఉద్యోగస్తులు మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నటువంటి ప్రమోషన్స్ రాకపోగా అపనిందలు అయ్యే అవకాశాలు బాగా కనబడుతున్నాయి. ఇది స్త్రీ పురుషులు ఇరువురికి కూడా వర్తిస్తుంది. విద్యార్థులు చాలా కష్టపడాలి. రాజకీయ నాయకులకైతే ప్రజాక్షేత్రంలో చాలా అవమానాలు పొందే అవకాశాలు ఉన్నాయి. మీరు ఎప్పటి నుంచో ఎక్స్పెక్ట్ చేస్తున్నటువంటి నామినేట్ పదవులు కానీ ఇవన్నీ వచ్చే అవకాశాలు కాస్త చేజారిపోయే అవకాశాలు ఉన్నాయి. కోర్టు వ్యవహారంలో నెగిటివ్గా వచ్చే అవకాశాలు ఉన్నాయి. భార్యాభర్తల మధ్య సఖ్యత లోపం అవుతుంది. ఇవన్నీ కూడా చూసుకోండి.